Six అనేటువంటి ఈ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు CIBIL స్కోర్ గురించి మీకు ఒక are RBI చేసినటువంటి ముఖ్యమైనటువంటి విధానాన్ని మీకు తెలియజేయాలని మీ ముందుకు వచ్చాను. CIBIL స్కోర్ ప్రకారమే మనకి ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి కానీ ఏదైనా లోన్ తీసుకోవాలంటే ఈరోజు CIBIL స్కోర్ యొక్క ప్రాధాన్యత చాలా పెరిగింది. అయితే ఈ విధానంలో ఉన్నటువంటి కొన్ని లోపాలని సవరించడానికి రెండు వేల ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ నుంచి reservebank కొన్ని మార్పులను తీసుకొచ్చింది. అదేమిటంటే CIBIL స్కోర్ ప్రకారం తీసుకున్నటువంటి రుణాలు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ CIBIL స్కోర్ని సాధ్యమైనంత వరకు రుణగ్రహీతలకి అనుకూలంగా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్య ఈ విధానాన్ని తీసుకురావడం ఉంది. అంటే ఈ క్రొత్త విధానంలో ఏమిటంటే ఇదివరలో మనకి CIBIL స్కోర్ రివైజ్ చేయడం అనేది కొన్ని నెలలు పట్టేది. మనం పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని EMI లు చెల్లించినప్పటికీ కూడా అది దాంట్లో స్కోరు తక్కువగానే చూపించడం జరిగేది. అయితే reservebank ఏం చేసిందంటే కొన్ని నెలలు పట్టడం కాదు, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి CIBIL స్కోర్ని రివైజ్ చేయండి అని చెప్పేసి మార్గదర్శకాలను ఇవ్వడం జరిగింది. ఇది చాలా రుణగ్రహీతలకి చాలా మంచి చేకూర్చేటువంటి విషయం అని మనం చెప్పుకోవాలి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఒకసారి ఈ CIBIL స్కోరు నివేదికని లేదా స్టేట్మెంట్ని మనం ఉచితంగా తీసుకోవడానికి కూడా మన reservebank వారు నిర్ణయించడం జరిగింది. ఏ బ్యాంక్ అయినప్పటికీ కూడా reservebank యొక్క ఉత్తర్వుల ప్రకారం ఈ CIBIL స్కోర్ ఆధారంగా పదిహేను రోజులకు ఒకసారి చూసినటువంటి CIBIL స్కోర్ ఆధారంగా రుణాలు ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం తీసుకున్నటువంటి స్టేట్మెంట్లో ఏదైనా తప్పులు జరిగినట్లయితే ఒక్క నెలల కాలంలో దాన్ని రివైజ్ చేసి సరైనటువంటి నివేదికని ఇవ్వాలని కూడా నిబంధనలు సూచిస్తున్నాయి. మరి ఈ విధానం అమల్లోకి రావడం వల్ల మనకి చాలా అంటే రుణగ్రహీతలకు చాలా మేలు చేకూరుతుంది అన్నటువంటి ఉద్దేశం ఉంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా తీసుకున్నటువంటి ఈ నివేదికలో ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే ఒక నెలలో దానిని సరిచేయవలసి ఉంటుంది. ఆ విధంగా సరిచేయకపోతే ఫైన్ కూడా వేసి వినియోగదారుడికి చెల్లించవలసినటువంటి అవకాశం ఉంది. అలాగే SCORE తగ్గడం వల్ల ఉండేటువంటి ఇబ్బందులు, SCORE ఏ విధంగా పెంచుకోవాలి, ఆర్థిక విధానం ఏ విధంగా మలుచుకోవాలన్నది కూడా బ్యాంక్స్ వినియోగదారులకి లేదా రుణగ్రహీతలకి తెలియజెప్పవలసినటువంటి ఆవశ్యకతను కూడా reservebank నొక్కి చెప్పడం జరిగింది. అందుచేత ఈ సిబిల్ స్కోర్ తగ్గకుండా చూసుకోవడం, ప్రతి పదిహేను రోజులకి మనకి రివైజ్ చేయడం వల్ల మనం కొన్ని సందర్భాలలో EMI కట్టేస్తూ ఉంటాం. కట్టేసినప్పటికీ కూడా మరుసటి నెల వెళ్ళినప్పుడు మనం సిబిల్ స్కోర్ చూసుకున్నప్పుడు ఇంకా కట్టలేనట్టు, పూర్వం ఎలాగున్నదో అదేవిధంగా సిబిల్ స్కోర్ చూపించడం వల్ల రుణగ్రహీతలని బ్యాంకులు తిరస్కరించడం జరుగుతుంది. అయితే ఈ సిబిల్ స్కోర్ మనం సక్రమంగా ఉండాలంటే EMI లు ఖచ్చితంగా చెల్లించుకోవడం ఒకటి. అయితే కొన్ని సందర్భాలలో బ్యాంకులు రుణగ్రహీత యొక్క రుణాన్ని ఇవ్వడానికి తిరస్కరించడం జరుగుతుంది. అయితే తిరస్కరించడమే కాకుండా అసలు ఎందుకు తిరస్కరించుతున్నారు, ఆ రుణగ్రహీతకు ఎందుకు అర్హత లేదు అనే విషయాలను కూడా ఖచ్చితంగా ఇక్కడ నుండి బ్యాంక్స్ రుణగ్రహీతలకు చెప్పడం జరుగుతుంది. మరి ఈ విధంగా పదిహేను రోజులకు ఒకసారి ఈ సిబిల్ స్కోర్ రివైజ్ చేయడం వల్ల మనందరికీ కూడా, అంటే ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ లేదా రుణం తీసుకున్న ప్రతి వాళ్ళకి కూడా ఈ సిబిల్ స్కోరు రివైజింగ్ రివైజింగ్ అనేది ఈ reservebank రెండు వేల ఇరవై ఐదు ప్రకారం తీసుకురావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అంతేకాకుండా మన సిబిల్ స్కోర్ తగ్గకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ EMI లు అనేది ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్స్ సక్రమంగా చెల్లించినట్లయితే సిబిల్ స్కోర్ బాగుంటుంది. సిబిల్ స్కోర్ బాగుంటే దాని ఆధారంగానే మనం తక్కువ వడ్డీ రేటుకు కూడా మనం బ్యాంకుల నుండి రుణం పొందొచ్చు. అలాగే డెబిట్ కార్డులు కానీ క్రెడిట్ కార్డులు కానీ తీసుకోవడానికి కూడా ఈ సిబిల్ స్కోర్ మనకు చాలా ఉపయోగపడుతుంది. పదిహేను రోజులకు ఒకసారి పెంచడం అనేది చాలా హర్షించదగ్గ విషయం, మనందరికి కూడా ఉపయోగపడుతుంది అని తలుస్తున్నాను. ఈ వీడియోపై మీ సలహాలు, సందేహాలు లేదా మీ యొక్క అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని తెలియజేస్తున్నాను. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. నమస్కారం.